హలో అండి, ఈరోజు దోసకాయ ఫూల్ మఖానాతో కూర చాలా టేస్టీగా ఉంటుంది. దోసకాయ ప్రియులకి మరీ మరీ నచ్చుతుందండి ఈ కూర. పుల్లని దోసకాయలు తీసుకోవాలి, మంచి గట్టిగా ఉన్న పుల్లని దోసకాయలు తీసుకోండి. ఒక కప్పు ఫూల్ మఖానా, మంచి ఫూల్ మఖానా, ఒక కప్పు దోసకాయ ముక్కలు ఉండాలి, రెండు కూడా సమానంగానే అనమాట. ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలండి. ఇవి కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, ఇలా వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అది మీడియం సగం మీద వేయించుకోవాలి, లోపల కొంచెం పచ్చి వాసన పోయి చక్కగా ఉంటుంది అనమాట, మంచి సువాసన వస్తాయి. వేయించితేనే బాగుంటాయండి. పట్టుకుంటే కొంచెం గట్టిగా నొక్కితే పొడిలాగా అయిపోవాలన్నమాట. అవి తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది కూర, అది మీ ఇష్టం. జీలకర్ర వేసేసి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసినా కూడా బాగానే ఉంటుందండి. ఎక్కువ కొంచెం గుజ్జులాగా కలుపుకోవటానికి వచ్చి బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి దోసకాయ ముక్కలు ఈ సైజు కోసుకోండి. చూసారుగా ఎంత బాగున్నాయో దోసకాయ ముక్కలు, పుల్ల పుల్లగా భలే ఉంది కూర కూడా. వండిన తర్వాత దోసకాయని బట్టే మీకు ఈ కూర రుచి వస్తుందండి. మంచి దోసకాయలు తెచ్చుకోండి. అలాగే పసుపు ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక రెండు టమాటాలు గ్రేవీ కోసం అనమాట, కొంచెం కలుపుకోవటానికి గుజ్జు కావాలి కదా అందుకోసం. అదే దేశీ టమాటా అయితే ఒక్కటి వేసుకోండి, పుల్లని దోసకాయ కాబట్టి. మామూలు హైబ్రిడ్ అయితే రెండు కాయల్ని ఇలా మిక్సీ చేసేసుకుంటే బాగా చక్కటి గ్రేవీ వస్తుంది. ఇలా మొత్తం కలిపేసి ఉప్పు మాత్రం అస్సలు వేయొద్దండి. ఉప్పు వేస్తే దోసకాయ తొందరగా ఉడకదు. దోసకాయ ఎలా అయినా సరే లేట్ అవుతుందండి ఉడకటానికి. మీరు కావాలంటే కుక్కర్లో వేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా మూత పెట్టేస్తే కొంచెం సేపటికి ఇదంతా సిమ్లోనే పెట్టుకోండి, అప్పుడు దోసకాయలో నీరు బయటకు వస్తుంది. ఒకవేళ నీరు రాకపోతే కొంచెం నీళ్ళు వేసుకోండి. చెట్టు దోసకాయలు అయితే తొందరగానే దో వచ్చేస్తాయండి, బయట కొన్నవైతే రావు. కానీ ఎయిటీ పర్సెంట్ దోసకాయ ముక్క ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోండి. ఈ ఫూల్ మఖానా ఎక్కువసేపు ఉడక అవసరం లేదండి, దోసకాయ గట్టిగా ఉంటుంది కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి. అప్పుడు ఈ ఫూల్ మఖానా కూడా వేసేసి ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, కారం అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. చూసి కారం ఘాటుగా ఉంటే తగ్గించేసుకోండి. దోసకాయలో ఉన్న పులుపంతా ఫూల్ మఖానాలోకి వచ్చేటట్టుగా రెండు కలిసి ఉడికితే ఇప్పుడు మంచి రుచి వస్తుంది. దోసకాయకి రుచి వస్తుందండి, అలాగే ఫూల్ మఖానాకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడకనిచ్చుకోండి. ఈ కావలసిన నీళ్లు పోస్తే కానీ ఉడకదండి. ఇంకా ఇప్పటి నుంచి నీళ్లు పోసేసి కొంచెంసేపు ఉడకనివ్వండి. మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఉడికిపోయి మంచి టేస్ట్ వస్తుందండి. రైస్లోకి, చపాతీలోకి కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫూల్ మఖానా చాలా హెల్దీ కాబట్టి దోసకాయలో ఫుల్ సి విటమిన్ ఉండి అది కూడా హెల్దీయే. కొంచెం మసాలా పొడి, కొంచెం ధనియాల పొడి, అంతే. ఈ రెండు వేసేసి కొత్తిమీర వేసేసేయండి. ఈ రెండింటి కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. హై ప్రోటీను, తర్వాత ఫుల్ సి విటమిన్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఈ కాంబినేషన్తో, మీరే అంటారు ఇది చాలా బాగుంది అని.